నమస్తే friends, welcome to Medical Knowledge Telugu. Friends, ఈ రోజు మనం Ultrasound Scan గురించి తెలుసుకుందాం. సో ఈ అల్ట్రాసౌండ్ అన్నది మీరు చాలా సార్లు వినే ఉండొచ్చు. అల్ట్రాసౌండ్ అంటే స్కానింగ్ చేస్తారు, మన బాడీలో ఏమైనా ప్రాబ్లం ఉందంటే తెలుస్తుంది అని చాలా మందికి తెలిసి ఉంటది కదా. బట్ ఈ వీడియోలో కొంచెం డీటెయిల్ గా తెలుసుకుందాం. ఈ అల్ట్రాసౌండ్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే, ఇప్పుడు బయట మనకి ఏదైనా కట్ అయింది అనుకోండి, బ్లీడ్ అవుతుంది, లేదంటే వౌండ్ వచ్చింది, ఇవన్నీ మనకి తెలుస్తుంది. అదే కనుక మన బాడీలో ఇంటర్నల్ గా ఇంటర్నల్ గా జరిగేదానికి డాక్టర్స్ ఎలా తెలుసుకుంటారు? సర్జరీ చేయాలి, లేదంటే కట్ చేసి ఓపెన్ చేసి చూడాలి అని అనుకోకండి. ఈ అల్ట్రాసౌండ్ టెక్నాలజీ అనేది ఒక లేటెస్ట్ టెక్నాలజీ. ఏదైతే అల్ట్రాసౌండ్ ఎక్విప్మెంట్ ద్వారా మన శరీరంలో, మన బాడీలో ఈ అల్ట్రాసౌండ్ మిషన్ ఒక ప్రోబ్ ని ఉపయోగించి శరీరంలో ప్లేస్ చేస్తే అసలు లోపల చాలా క్లియర్ కట్ గా బయట డాక్టర్స్ కి దాని గురించి క్లియర్ విజువలైజేషన్ ని ఇస్తాయి. ఇది ఎంత యూస్ఫుల్ అంటే వితౌట్ సర్జరీ చాలా ఈజీగా మన organs, main organs like liver అని, కిడ్నీ అని వాటిని డాక్టర్స్ చాలా ఈజీగా ఈ స్కాన్ ద్వారా చూడగలరు. కొన్నిసార్లు మన బాడీలో ఫ్లూయిడ్ లాగా, వాటర్ లాగా ఉండిపోయింది అని అనుకు అంటుంటారు కదా, అలా ఎంత ఫ్లూయిడ్ ఉంది, ఎంత వాటర్ ఉంది, ఎంత క్వాంటిటీలో ఉంది, స్కాన్ విజువలైజేషన్ ద్వారా చాలా ఈజీగా తెలుసుకొని చేయగలరు. అదే విధంగా ఈ స్కాన్ ద్వారా గాల్ బ్లాడర్ది, స్టమక్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా, అండ్ కిడ్నీలో ఏమైనా ప్రాబ్లం ఉందా, అదే విధంగా ప్రెగ్నెన్సీ లేడీస్ కి బేబీ గ్రోత్ ఎలా ఉంది, ఏ విధంగా ఏమైనా ప్రాబ్లం ఉందా అన్నది తెలుసుకోవడానికి ఈ స్కాన్ ద్వారా చాలా ఈజీగా డాక్టర్స్ తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో అన్నది ఒక అవేర్నెస్ లాగా అల్ట్రాసౌండ్ అంటే ఏంటి అని తెలియని వాళ్ళ కోసం ఎంతో యూస్ఫుల్ అవుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇలాంటి medical awareness and health contents కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనం అందరం కలిసి కృషి చేద్దాం. Thank you. Thanks for watching.